మధ్యకాలంలో ఒక భయంకరమైనటువంటి కంటికి కనబడనటువంటి ఒక వైరస్ వచ్చి ప్రపంచాన్ని గడగడలాడించేసింది. ఇప్పుడు ఆ వైరస్ ఎవరు చెప్పండి? దేవుడు పంపించిన దేవదూత. ఈ దేవదూత ఇప్పుడు ఎక్కడ కనబడకుండా ఎలా వెళ్ళిపోయిందో కూడా శాస్త్రవేత్తలకు కూడా తెలీదు. చెప్పండి ఇప్పుడు. అంటే ఒక మనిషిని భయపెట్టాలి అని అన్నా, ఒక మనిషిని దేవుని వైపు నడిపించాలి అని అన్నా, తన వెనక ఒక భయంకరమైనటువంటి సైన్యం ఉంది. ఈ సైన్యాన్ని దేవుడు విడిచిపెట్టాడు. భూమి మీద మానవుని యొక్క ఆచూకీ లేకుండా దేవుడు తుడిచిపెట్టగలిగే సమర్థత కలిగినటువంటి దేవుడు, అంత సమర్థవంతంగా పనిచేసే దేవుని దేవదూతలు ఆయన దగ్గర ఉన్నాయి. ఈరోజు సమాజంలో గమనిస్తున్నారో లేదో, డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా జ్వరాల్లో పేటరేగిపోతున్నాయి. ఏ క్రైస్తవుడైనా ఆలోచిస్తున్నాడేమో, ఇదిగో ఈ జ్వరాలు ఎందుకు వస్తున్నాయి, ఈ దోమల్ని ఎవరు పుట్టిస్తున్నారు, ఈ దోమల్ని ఎవరు సమాజంలోనికి పంపిస్తున్నారు, ఒక సంవత్సరం కంటే మరొక సంవత్సరం దోమల సంఖ్య విస్తరించిపోతుంది. విస్తరించడానికి కారణం ఎవరు? దేవుడు. దేవుడు ప్రమేయం లేకుండా నీ తలలో ఒక వెంట్రుక కూడా రాలనప్పుడు నీ ఒంటి మీద ఒక దోమ వచ్చి కుడుతుంది అని అంటే నీ దగ్గరికి దేవుడే పంపించాడు, దేవుడే పంపించాడు. మరి అటువంటి దేవుని యొక్క పని చేసేటటువంటి ఆ పరిచారకులు, ఆయన చిత్తము నెరవేర్చి ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను స్తుతించండి అంటున్నాడు. ఎవరికి ఉంది చెప్పండి భయం ఈరోజు? దేవుడు అంటే? దేవుడు అంటే ఎవరికి భయం లేదు. ఈరోజు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే ఏమో దేవుడు నాకేదో పాఠం నేర్పించాలనుకుంటున్నాడు. 2019, 2021 సంవత్సరంలో కరోనా మహమ్మారి వచ్చింది. ఇది కూడా దేవుని యొక్క దేవదూత సమాజంలోనికి వచ్చి సంహారం చేసేసింది, తుడిచిపెట్టేసింది. ఈ మాటలు అర్థమైనోడికి చాలా అమోఘం.